Hello అండి, welcome back to my channel. ఇవాళ ఫుల్గా వర్షం అయితే పడింది కదా మధ్యాహ్నం. ఇంకా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేవరకు గారెలు అయితే చేద్దామనేసి స్వీట్ కార్న్తో గారెలు చేశానండి. ఇంకా వెదర్ అంతా చల్లగా ఉంది కదా, రాగానే వేడివేడిగా తింటారనేసి వాళ్ళకి చేసి పెట్టాను. స్వీట్ కార్న్ మిక్సీలోకి వేసుకొని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు, అలాగే ధనియాలు, జీలకర్ర వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోకి సన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే నేను స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను. ఉల్లి కాడలు ఉంటాయి కదండి, అవి కట్ చేసి వేసుకున్నాను. అంతా కలిపేసిన తర్వాత ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనము మినపవడలు చేసుకుంటాం కదా, అలా చేతి పైన చేసుకొని ఆయిల్లో వేయడమే. నాకైతే ఇలా వేయడం సింపుల్గా అనిపిస్తుందండి. కవర్ పైన వేసి మళ్ళీ ఆయిల్లో వేయడం అంటే నాకు కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. కొందరు అలా చేస్తారు, కొందరు ఇలా చేస్తారు. అయితే ఈ చిన్నది ఫస్ట్ వేసి చూసాను. నేను అప్పుడప్పుడు బియ్యం పిండి వేస్తూ ఉంటాను, ఇవాళ వేయలేదు. వస్తాయా విరిగిపోతాయా అని చూస్తే బాగానే వచ్చాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా వేగిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అవే వస్తాయి. ఇంకా మనం ఇంకో వైపుకి తిప్పేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మిగతావి కూడా ఇలాగే చేసేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వస్తాయి. లోపల ఉడకకుండా పైన తొందరగా మాడిపోతాయి హై ఫ్లేమ్ పెట్టుకుంటే. ఇలా వర్షం పడినప్పుడు వేడివేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా డార్క్ కలర్ వస్తే తినాలనిపించదు, టేస్ట్ అనేది ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. అంతే, ఇలా చేసుకుంటే సరిపోతుంది. మిగతాది కూడా ఇలాగే చేసేసుకోవాలి. నేను ఫస్ట్ వేసిన వాయిలో అన్నీ తినేశారు. ఇంకా మళ్ళీ అన్నీ చేసి వాళ్ళకైతే పెట్టేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. మనము ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ స్ప్రింగ్ ఆనియన్స్లో కాడలు మాత్రమే వేసుకున్నాను. పిల్లలు ఆనియన్స్ ఫస్టే తినరు అనేసి. చూడండి, పైన అయితే క్రిస్పీగా ఉన్నాయి, లో లోపల సాఫ్ట్గా ఉంటాయండి. చాలా బాగుంటాయి టేస్ట్. మనం చికెన్ గ్రేవీతో కూడా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please subscribe my channel.